ప్రేమంటే ఏమిటంటే పార్ట్ thirteen రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. రంగనాథ వైష్ణవికి వివాహం ఆ విధంగా జరిగింది. కార్యం రోజున వైష్ణవి ఒక మాట తీసుకుంది రంగనాథ దగ్గర. అక్క వేదవతి గర్భం దాల్చిన సంగతి మీకు తెలిసిందే. ఆ విషయం బయటపడకుండా ఉండాలి. మనతో పాటు అక్కను కూడా స్టేట్ తీసుకెళ్దాం. అంతేకాదు అక్క బిడ్డకు తల్లిని నేనే అవుతాను అని చెప్పి ఒప్పించింది వైష్ణవి. ఆ తర్వాతే ఇష్టం లేని మొదటి రాత్రి జరిగింది వైష్ణవికి. మరుసటి రోజు ఉదయం వేదవతి విషయంలో దిగులుగా ఉన్న శ్రీకర్ణ గారితో ఆ మాటలు చెప్పింది వైష్ణవి. అన్నయ్య, మీరేం దిగులు పడవద్దు. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. మీరక్క కోసం ఇంకో నిర్ణయం తీసుకుంటే నేను భరించలేను. ఇంత చేసిన త్యాగం వృధా అయిపోతుంది. అందుకే ఈ విషయం ఆయనతో చెప్పాను. ఆయన ఒప్పుకున్నారు. బిడ్డను అక్కడ ఉంచి అక్క తర్వాత వచ్చేస్తుంది. మీరు ఇక ఏ విషయాలకు దిగులు పడవద్దు. మీరు పిల్లలతో ఆనందంగా ఉండాలన్నయ్య. అప్పుడే నేను సంతోషంగా ఉంటాను స్టేట్స్లో ఉన్నా కూడా అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది వైష్ణవి. వైష్ణవి ఎంతో గొప్ప గుణమున్న మంచి అమ్మాయి. నిజానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కుటుంబం నిలబడింది అంటే దానికి కారణం వైష్ణవి అని భర్తతో అంటూ బాధపడ్డారు లక్ష్మీ ప్రసన్న గారు. శ్రీకర్ణ గారికి ఎంతో బాధగా అనిపించింది. ఉమ్మడి కుటుంబంలో బాధ్యతగా ఉండాలి అని అందరూ అనుకుంటే తప్ప, లేకపోతే ఎవరో చేసిన తప్పులు బాధ్యతగా ఉండేవారు అనుభవించాల్సిన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కుటుంబం విలువల మీద, తల్లిదండ్రుల మీద గౌరవం ఉన్నవారికి ఆ ఇంటి పరువు కాపాడాలని లేని బాధలు భుజాలు వేసుకోక తప్పదు. అలా ఇన్నాళ్ళు తనకు సరిపోయింది. ఇప్పుడు అందరికన్నా త్యాగంగా తన చిన్నారి చెల్లి వైష్ణవి కూడా బాధ్యతలు ఆమె లేత భుజాలకు ఎత్తుకుంది అని కళ్ళనీళ్లు పెట్టుకున్నారు శ్రీకర్ణ గారు. పెళ్లి జరిగిన మూడు రోజుల్లోనే పెద్దరికం వచ్చేసింది వైష్ణవిలో. ఆ ముఖంలో అంతకు ముందు ఉండే చక్కటి చురుకైన కళ పోయింది. అందమైన చిరునవ్వు పోయింది. అలా మరదల్ని చూడలేక ఎంతో బాధపడిపోయారు లక్ష్మీ ప్రసన్న గారు. కొన్ని విషయాలు మనసుతో చూడాలి. ఆడదాని బాధ అమ్మ మనసున్న ఆడదానికే తెలుస్తుంది అన్నట్లుగా వైష్ణవి చెప్పలేకపోయినా వైష్ణవి పడుతున్న బాధ గ్రహించి మనసులోనే బాధపడింది లక్ష్మీ ప్రసన్న. ఆ విషయం కూడా రంగనాథ గారితో నేను ముందే మాట్లాడాను. ఆయన ఒప్పుకున్న తర్వాతే నేను ఆయనతో జీవితాన్ని ప్రారంభించాను. ఈ విషయంలో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని మొండిగా చెప్పింది వైష్ణవి. అలా పెళ్ళైన తర్వాత రంగనాథ వైష్ణవి వాళ్ళతో ఏదో చదువు కోసం వేదవతి కూడా వెళ్తుంది, చదువు పూర్తయిన తర్వాత వివాహం చేసుకుంటుంది అన్నట్లుగా అందరికీ చెప్పి వేదవతిని కూడా వాళ్ళతో ప వాళ్ళతో పంపడం జరిగింది. తన్మయి వేదవతి కూ కన్న కూతురు, కానీ చిన్నతనం నుండి పెంచింది మాత్రం వైష్ణవి అని చెబుతున్న లక్ష్మీ ప్రసన్న మాటలకు ఏమిటమ్మా చిన్నత్త అంత త్యాగం చేశారా? వయసు లేకుండా పెళ్లి చేసుకోవాలని, మనసు లేకుండా ఉమ్మడి కుటుంబం కోసం తన జీవితాన్ని ఈ విధంగా త్యాగం చేశారా అని కళ్ళనీళ్లు పెట్టుకుంది దమయంతి. అవునమ్మా, ఆ రోజు ఆ బిడ్డ చేసిన త్యాగాన్ని నేను మర్చిపోలేను. లేకపోతే అందరం కూడా చచ్చిపోవాల్సిన పరిస్థితి కళ్ళ ముందు నిలబడి ఉంది. ఈరోజు నా చిన్న బిడ్డ ఆడబిడ్డ కారణంగానే అందరం ఆనందంగా ఉన్నాం. ఒకప్పుడు మీ అత్త చేసిన త్యాగమే ఈనాటి మన అందరి సంతోషం అంటున్న తల్లి వైపు చూసి, మరి వేదవతి అత్త అని అడిగింది వైష్ణవి. వేదవతత్త బిడ్డలు కన్న తర్వాత ఆ బిడ్డను వైష్ణవికి అప్పగించి స్టేట్స్లో పరిచయమైన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇండియా వచ్చేసింది. ఇక మన కుటుంబంతో ఆమెకు సంబంధం లేనట్లుగా ఉండిపోయింది. ఎక్కడ ఉందో ఏమిటో మనకైతే తెలీదు. వచ్చిన తర్వాత మాట వరుసకు కలిసి పెళ్లి చేసుకున్నాను అని చెప్పి అందరికీ తెలిసేలా చేసింది తప్ప ఆ తర్వాత మీ పెద్దత్త చేసిన పని నచ్చక మీ నాన్నగారు ఆమెతో మాట్లాడలేదు. అందుకే ఇక ఈ ఇంటితో నాకు సంబంధం లేదు అంటూ తనకు రావాల్సిన ఆస్తిని మాత్రం తీసుకొని తను వెళ్ళిపోయింది. మరి ఆ విషయం తన్మయికి ఎలా తెలిసుంటుందమ్మా అన్నది దమయంతి. ఏమో ఎవరు చెప్పారో తెలీదు. తన్మయికి ఏడేళ్ల వయసులోనే తల్లిదండ్రులు వీళ్ళు కాదు అని ఇంకా ఏవేవో చెప్పారట. తన్మయిని ఎంత ప్రేమగా పెంచినా తన ఒక రకంగా ఉండేది అని బాధపడేది వైష్ణవి అత్త. అప్పట్నుంచి ఒక రకమైన వేదనగా అదో మాదిరిగా ఉండేదట. వైష్ణవి ఎంత మార్చాలని మాట్లాడుతున్నా కూడా తన మనసులో మాటలు పంచుకునేది కాదు. తల్లి వేదవతి లాగానే మొండి స్వభావంగా ఉన్నది తన్మయి అని చెప్పిన తల్లి మాటలకు ఆశ్చర్యంతో వింటూ ఉంది. ఆ విషయం అక్కడితో పోలేదు కదమ్మా. ఇప్పుడు దేవానంద్ కాళ్లకు చుట్టుకుంది. ఆనాడు పెద్దత్త చేసిన తప్పుకు చిన్నత్త జీవితం బలైంది. ఈనాడు ఆమె కన్న కూతురి వల్ల దేవానంద్ మనసు ఈ విధంగా అయిపోయింది. మరి వాడికి ఏం చెప్పిందో ఏం జరిగిందో తెలీదు. మూర్ఖుడిలాగా వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని హింస పెట్టడం ఎంతవరకు భావ్యం? అది మాట్లాడుతూ ఉన్న దమయంతి వైపు చూస్తూ, ఏమో మరి ఏం జరిగిందో వాడొస్తాడు కదా, మనం ఖచ్చితంగా వాడిని అడిగి తెలుసుకుందాం. తప్పేముంది? అమ్మ నాన్నలుగా మీరు కూడా ఆ విషయాన్ని అడగొచ్చమ్మా. అసలు వాడిని స్టేట్స్ పంపడమే తప్పయింది అంటున్న దమయంతి మాటలకు నిట్టూర్చారు లక్ష్మీ ప్రసన్న గారు. ఈ విషయం పట్ల నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అసలు నిజం తెలుసుకోవాలి. ఒకవేళ తన్మయికి ఆ విషయాన్ని వేదవతి అత్త చెప్పి ఉండొచ్చుగా అన్నది దమయంతి. చెప్పడానికి అవకాశం ఉంది. ఆమెకి తన మొదటి నుంచి స్వార్థపరురాలు. ఎదుటివారు ఆనందంగా ఉంటే అంత సహించదు ఆమె మనసుకు. వైష్ణవి చదువుకోవడం, ఆమె గొప్ప స్థానాలకు రావడం కూడా వేదవతికి ఇష్టం లేదు అన్న విషయం తర్వాత అర్థమైంది. అందుకే మీ నాన్నగారికి నచ్చదు. స్టేట్స్ నుండి బిడ్డను కని అక్కడ వదిలి వచ్చేసిన తర్వాత ఆమె మాటల్లో అర్థమైంది దమయంతి అన్నది లక్ష్మీ ప్రసన్న. బాధపడుతూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంది దమయంతి. మరి వేదవతి అత్త వాళ్ళు ఎక్కడున్నారు, ఏమిటి అన్న విషయాలేమైనా తెలుసా అమ్మా అన్నది. అసలు మనకు ఏమీ తెలియదు, ఎలా ఉంటుందో ఏమిటో వేదవతి అన్నట్లుగా మీ నాన్నగారు ఒకసారి ఎంక్వైరీ చేయిస్తే తన జోలికి రావద్దని, తన విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదని మీ అత్త మొండిగా చెప్పడంతో మీ నాన్నగారికి కోపం వచ్చింది. అక్కడితో ఆమె విషయాలు మనకు తెలియదు దమయంతి అని చెప్పారు లక్ష్మీ ప్రసన్న గారు. నాకెందుకు అందరి మూలంగా వైష్ణవి అత్త జీవితం నాశనమైందేమో అనిపిస్తుంది. ఆడదానికి ఇష్టం లేని జీవితం ఎంత కష్టమో ఎందుకు తెలియదనుకుంటున్నా? దమయంతికి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఎందుకో వైష్ణవత్త జీవితం గురించి తెలుసుకుంటే బాధగా అనిపించింది. అమ్మ అంటూ కన్నీరయింది దమయంతి. చిన్నత్త కోసం ఆ విధంగా కన్నీరు పెట్టుకుంటున్న దమయంతి వైపు చూసి, చేసేదేముంది, జరిగిపోయిన విషయాలకు నేను కూడా అలాగే ఎంతో బాధపడిపోతూ ఉండేదాన్ని. మీ నాన్నగారే నన్ను ఓదార్చి జరిగిపోయిన విషయాన్ని మళ్ళీ అది తిరిగి సరిచేసే వీలు లేదు కదా, తలుచుకున్నందువల్ల లాభం కూడా లేదు. ఉన్న విషయాలు ఇబ్బందిగా మారడం తప్పితే. అటువంటప్పుడు నువ్వు బాధపడడంలో ఏం ఉపయోగం ఉంది చెప్పు అంటూ ఓదార్చేవారు అని చెబుతూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు లక్ష్మీ ప్రసన్న గారు. దమయంతికి ఏదో గుర్తొచ్చినట్లుగా చూసి తన ఫోన్ వైపు చూస్తే మిస్డ్ కాల్స్ ఉన్నాయి. తన గదిలోకి వెళ్ళి ఫోన్ చేసింది దమయంతి. అమ్మ, మీరు గూడెం వెళ్ళి మీ కుటుంబానికి సంబంధించిన అమ్మగారిని తీసుకురమ్మని చెప్పారు. కానీ అక్కడికి మేము వెళ్ళేసరికి ముందే వేరొకరి వాహనంలో అమ్మగారు వెళ్ళిపోయారు అని తెలిసింది అని చెప్తున్న మాటలకు దమయంతికి మతిపోయినంత పనయింది. ఏమిటి, అరవిందను మీరు తీసుకురాలేదా అని ఆశ్చర్యపోయింది దమయంతి. లేదమ్మా, మేము వెళ్ళేసరికి ఆ అమ్మగారు వేరొకరితో వెళ్ళారు అని తెలిసి మేమక్కడ ఏమీ చెప్పకుండా మీకు చెప్పాలి అని ఎన్నిసార్లు ప్రయత్నించినా మీరు ఫోన్ తీయలేదు అని చెబుతున్న వారి మాటలకు అలాగే ఉండిపోయింది దమయంతి. అదేమిటి, తమ్ముడు వచ్చేసరికి ఆ అమ్మాయిని ఇక్కడ మన ఇంట్లోనే ఉంచాలని, ఇద్దరిని కూడా భార్యాభర్తలుగా అందరికీ పరిచయం చేయాలని, తమ్ముడు మనసుని సరిచేయాలని ఇంకా మరెన్నో అనుకుంది. కొన్నేళ్ల కిందట లచ్చమ్మి తనకు బాగా పరిచయం. తన భర్తకు ఒక రకమైన వ్యాధి ఉంటే గూడెంలో పిన్నమ్మతో కలిసి లచ్చమ్మి వచ్చి పసరు వైద్యం చేశారు తన భర్తకు. అలా అప్పుడు జరిగిన ఆరు నెలల కాలం తనకు బాగా పరిచయం లచ్చమ్మి. దానికి ఒక ఫోన్ ఇచ్చి ఏదైనా అవసరం ఉంటే ఇంట్లో అత్తమామలు పెద్దవాళ్ళు ఉండడంతో వారికి సంబంధించిన మందులు లచ్చమ్మకి ఫోన్ చేసి చెప్పడం, వారు పంపించడం జరిగేది. కానీ దేవానంద్ ఎప్పుడైతే స్టేట్స్ నుండి ఇంటికి రాకుండా పాత గెస్ట్ హౌస్కి వచ్చి అక్కడకు చేరాడు, ఆ విషయాలన్నీ తనకు చెప్పాలని లచ్చమ్మకి ఫోన్ చేసి చెప్పింది. అన్ని విషయాలు తను తెలుసుకునేది బాధ్యతగా. అరవిందను హింస పెట్టిన సంగతులు మిగిలినవి తనకు తెలిసింది. ఆ తర్వాత తమ్ముడు మనసు తెలుసుకోవాలని అనుకుంది. పెళ్లి చేసుకున్నాక ఎంతైనా ఆ ఇంటి కోడలుగా మర్యాదలు జరగాలి, ఆమెను జాగ్రత్తగా కాపాడాలనుకుంది దమయంతి. అందుకే దేవానంద్ అరవిందను చంపేయాలి అన్న భావంతో ఉన్నాడు అని తెలిసిన మరుక్షణం ఆమెను అక్కడి నుంచి తప్పించడానికి తన అత్తగారి ఊర్లో ఉన్న నమ్మకమైన డ్రైవర్ బాబాయిని పంపించింది. ఆయన తన అన్న కొడుకును తీసుకొని బయలుదేరాడు. చివరికి ఇలా జరిగింది. ప్రతి విషయాన్ని కూడా లచ్చమ్మి తనకు చెప్పడం వల్లే తను పుట్టింటికి వచ్చింది. ఇప్పుడు ఏం జరిగింది? ఆ అమ్మాయిని ఎవరు తీసుకెళ్లారు? ఎక్కడికి తీసుకెళ్లారు? ఎలా తెలుస్తుంది అసలు? ఈ విషయంలో నేను ఎటువంటి నిర్ణయం తీసుకున్నాను అంటే అమ్మా నాన్నలు ఊరుకుంటారా అనుకున్న దమయంతికి దుఃఖం ఆగలేదు. డ్రైవర్ బాబాయ్కి ఫోన్ చేసింది. దమయంతి జరిగిన విషయాలన్నీ వివరంగా చెప్పారు డ్రైవర్. బాబాయ్, ఆ అమ్మాయిని ఎవరు తీసుకెళ్లారు? ఎక్కడికి తీసుకెళ్లారు? దయచేసి తెలుసుకోండి. నీకు అన్నీ తెలిసి ఉంటాయి కదా. ఆ మార్గాలు, అటు వెళ్ళే వాహనాలు కొట్టిన పిండి మీకు, ఆ ప్రాంతాలు మీకే, మీరే తెలుసుకోవాలి అంటూ బాధపడింది దమయంతి. భలేవారు తల్లి, ఆ విషయం మీరు చెప్పకముందే మేము ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాం. ఆ వాహనము రెండు వైపులా మలుపు తిరిగి వెళ్ళింది. ఆ తర్వాత ఎటు వెళ్ళింది అన్నది అర్థం కాలేదు. అదే తెలుసుకుంటున్నాము. తెలుసుకున్నాక తప్పక తెలియజేస్తాము, ఇబ్బంది పడకండి అని చెప్పాడు డ్రైవర్ బాబాయ్. శ్రీకర్ణ గారికి ఫోన్ వచ్చింది అంతకు ముందే. శివ ఫోన్ చేసి చెప్పాడు, అయ్యగారు ఇక్కడ ఉన్న అమ్మాయి గారిని ఎక్కడికో తరలించారు. అమ్మాయి గారు ప్రస్తుతము ఇక్కడ గెస్ట్ హౌస్లో లేదు. అది దేవానంద్ బాబు గారి చేయించారేమో అనుకుంటున్నాము. ఇక మరి ఎవరికీ తెలియదు కాబట్టి అలా జరగడంలో ఆయనకే తెలుసు అని మేము అనుకుంటున్నాం. కానీ నిజం మాత్రం తెలియదు అంటున్న శివ మాటలకు సూర్యని తీసుకుని ఆ అమ్మాయిని ఎవరు ఎక్కడికి తీసుకువెళ్లారో గమనించండి. నేను దేవానంద్ వచ్చాక ప్రశ్నిస్తాను అని చెప్పారు శ్రీకర్ణ గారు. ఆడదాని ఉసురు మాత్రం తగలకూడదు, వంశాలు కూడా నాశనమైపోతాయి. ఆ విషయం తెలియక ఈ దేవానంద్ ఆ అమ్మాయిని అన్ని రకాలుగా బాధలు పెట్టి చివరకు చంపాయాలని ఎక్కడికైనా పంపించాడా? చంపాలి అనే నిర్ణయం కూడా తీసుకున్నాడు అని గెస్ట్ హౌస్ వాచ్మెన్ చెప్పాడు ఓబులేసు. అంత ఉద్దేశం ఉన్నవాడు ఆ అమ్మాయి బతకాలి అని ఎందుకు అనుకుంటాడు? తప్పకుండా అమ్మాయి మాయమవ్వడానికి దేవానంద్ కారణమవుతాడు. వాడితో గట్టిగా మాట్లాడాలి, విషయాన్ని సరిచేయాలి అనుకున్నారు శ్రీకర్ణ గారు. అన్ని విషయాలు వింటున్న లక్ష్మీ ప్రసన్న గారు నిట్టూర్చారు. దమయంతి మనసు ఆందోళనగా ఉంది. ప్రస్తుతం అరవింద ఏమైపోయింది? ఎక్కడికి వెళ్ళింది? అర్థం కాని ఆలోచనలో ఉంది. అరవింద ఎక్కడికి వెళ్ళింది? నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.